Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ మూడు రకాల కోడెలు ఉన్నాయి. కురుమంతివి, ఒంగోలువి, సీమ కోడలు ఫ్రెండ్స్. సో మూడు ఒక రైతు దగ్గర ఉన్నాయి. ఇవి అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని తాలూకా ఆస్పరి మండలం ముల్లగుండం నుంచి ఇవి మూడు కోడెలు వచ్చాయి ఫ్రెండ్స్. సో కురుమంతివి, చాలా మంచి కోడలు ఇవి. తర్వాత ఒంగోలు వస్తవి, సీమ కోడలు వస్తవి. వీళ్ళు లాస్ట్ వరకు చూడండి. సో ఇవైతే అమ్మకానికి కాదు ఫ్రెండ్స్, అమ్మకానికి అయితే కాదంట. సో ఒక రైతు దగ్గర ఉన్నాయి. మూడు వీడియోస్ నేను తీసి పెట్టాను, పక్క పక్కలు కట్టేశారు కాబట్టి ఒకే ప్లేస్లో ఉన్నాయి ఇవి. సో నచ్చిన వాళ్ళు అంటే కాంటాక్ట్ అవ్వడానికి రైతు నెంబర్ ఏం పెట్టట్లేదు. సో అమ్మకానికి అయితే కాదు కదా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అదే నెంబర్ కూడా పెట్టొద్దు అంటాడు. కాల్ చేస్తారు కదా, కాల్ చేసి మీకు ఇష్టం ఉంటే మాకు కాల్ చేస్తారు, మళ్ళీ అమ్మకానికి కాదంటే బాధపడతారని నెంబర్ వద్దంటున్నాడు రైతన్న. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇతని దగ్గరే వేరే పెద్ద సైజు కోడలు ఉన్నాయి ఒంగోలువి, అవి పెట్టేస్తాను, సాయంత్రం పెట్టేస్తాను. అమ్మకానికి అయితే అవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మీ దగ్గర ఇలాంటి కోడలు ఏవైనా సరే, కురుమంతి కానీ, ఒంగోలు కానీ, నాటు కానీ, పందెం కోడలు కానీ ఏవైనా సరే మీ దగ్గర ఏవైనా సీమ కోడలు కానీ, కిలారి కానీ ఏమైనా ఉంటే ఇలాగే మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్. గడం కట్టి కానీ బండి కట్టి కానీ చేస్తే, ఇంకా చేస్తూ ఒక వీడియో పెడితే చాలా బాగుంటుంది. కొన్ని వాళ్ళు నమ్ముతారు, ఈజీగా నమ్ముతారు వ్యవసాయం చేస్తున్న కోడలని. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పెడితే డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి. ఇంకా ఫ్రెండ్స్, నా ఛానల్కు మీరు వీడియోస్ పెట్టాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530, 9550718530 ఫ్రెండ్స్. ఈ నెంబర్కు మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి. వీడియోస్ క్లారిటీగా మంచిగా చూపించండి, ఎద్దుల్ని బాగా అమ్ముడుపోతాయి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టేవన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి వీడియోస్ అన్నీ చూడండి. కొంచెం లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, నా వీడియోస్కి లైక్లు తక్కువ కొడుతున్నారు. లైక్లు చేయండి, బాగా షేర్లు చేయండి. ఎద్దులు నేను అన్నీ మంచిగా అమ్మకానికి ఉన్నవి మాత్రం పెట్టేస్తాను. Okay friends, thank you.